Dilruba అని పెట్టారు కానీ దిల్ రుబాబ్లా ఉంది, కొంచెం ఎక్కువ రుబాబ్ చేస్తున్నారు మీరు.
నేను రుబాబ్ చేస్తున్నాను.
మీరు ఏ జింగిలీ అన్నారు ఇందులో. మీ మిమ్మల్ని రహస్య గారు ఏమని పిలుస్తారు, మీరు రహస్య గారిని ఏమని పిలుస్తారు?
అది మా అని పిలుస్తుంది.
జిందగీ నిండుగా చల్లావు రంగుల జింగిలే.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Ladies and gentlemen, boys and girls and my dear nibbies and nibbas, welcome to indiaglitz Telugu. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే కా సినిమాతో అయితే బాగా కనెక్ట్ అయిపోయారు తెలుగు ఆడియన్స్కి. ఇప్పుడు దిల్ రూబాతో నాకు తెలిసి దిల్ని అయితే రాబ్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. నాతో పాటు kiran abbavaram ఉన్నారు, మాట్లాడారు. హాయ్ సార్, బాగున్నారా?
హాయ్ రోహర్, బాగున్నాను, బాగున్నారా?
బాగున్నానండి. సో ఏంటి అసలు, I mean first of all నేను మాట్లాడాల్సింది ఏంటంటే లుక్స్. Because మీరు ఇన్ని సినిమాలు ఆల్మోస్ట్ నైన్ ఫిల్మ్స్ కూడా చూశాను, లుక్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
Thank you so much.
ఇప్పటివరకు ఎవడైతే ట్రోల్ చేశాడో ఒక్కడైనా ఆ కమెంట్ అన్న హీరోలో ఉన్నామని పెట్టడు <laughs> నాకు తెలిసినంత వరకు. Because already మారిపోయింది, మీ మీకు బాగా కనెక్ట్ అయ్యారు ఆడియన్స్ కా సినిమాతో. చాలా హార్ట్ఫెల్ట్గా, I mean ఏంటంటే ఒక సొంతోల్ని ఓన్ చేసుకున్నట్టు చేసుకుంటున్నారు. సో ఇప్పుడైతే మాత్రం ఒక మ్యాన్లీ లుక్ చాలా బాగుంది.
Thank you so much bro, thank you.
So ఒక రీజన్ అడుగుతున్నాను, లైక్ ఏంటంటే Pokiri cinema after marriage release అయింది కాబట్టి మహేష్ బాబు గారికి, సో నమ్రత గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది, మేక్ ఓవర్ అంతా చేంజ్ అయిపోయింది ఇలా అంటా ఉన్నారు. సో ఇక్కడ మీరు ముందే మేకింగ్ చేసినప్పటికీ బట్ మ్యారేజ్ తర్వాత రిలీజ్ అవుతున్నాయి కాబట్టి సినిమాలు, ఏమన్నా మాకేమనిపిస్తుంది అంటే రహస్య గారి ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉందా, సజెషన్స్ కానీ మేక్ ఓవర్లో కొంచెం కేర్ తీసుకోమని, హెయిర్ కానీ కాస్ట్యూమ్స్ కానీ ఇలాంటిది ఏమన్నా ఉందా?
అలా ఏం లేదండి, ఇదంతా మా కాస్ట్యూమ్ డిజైనర్ హర్ష గారు, అలాగే మా స్టైలిస్ట్ రామన్న హెయిర్ స్టైలిస్ట్ వాళ్ళు చేశారంతా. వాళ్ళు తీసుకొచ్చారు ఈ మేక్ ఓవర్. క్రెడిట్ వాళ్ళదే, మనం తీసుకోకూడదు.
యా యా పాపం క్రెడిట్ ఏమైనా రహస్య గారికి ఇస్తారేమో అని అనుకున్నాను నేను.
లేదు, వాళ్ళదే credit.
Yeah yeah but thing ఏంటంటే I mean Jagapathi బాబు గారు ఒక డైలాగ్ అన్నారండి, బ్యాడ్ ఫేస్ కూడా బోర్ కొట్టి వదిలేస్తాయి మన మొహం చూసి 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 అంటారు. సేమ్ వే లక్కీ ఫేస్ కూడా గోల్డెన్ ఫేస్ కూడా చూసుకుంటే మీకు ఏదో అది అట్రాక్ట్ అయినట్టు అనిపిస్తుంది. Because అంతా చాలా పాజిటివ్గా నడుస్తుంది మీకు. ఈ మ్యారేజ్ దగ్గర నుంచి కా తర్వాత ఇప్పుడు పేరెంటింగ్ హుడ్లోకి వెళ్ళడం కావచ్చు, లాస్ట్ టైం ఒక డివినిటీ జర్నీ కూడా చేస్తూ వస్తున్నారు, చాలా పీస్ఫుల్గా ఒక పాజిటివ్ వైబ్స్తో నడుస్తున్నట్టుంది. ప్రజెంట్ ఏంటి గోల్డెన్ ఫేస్ ఏమన్నా ఎంజాయ్ చేస్తున్న ఫీలింగ్ ఉందా మీకు ఏమన్నా?
అంత హ్యాపీ, అంత పాజిటివ్గా ఉంది బ్రో, అంత వెరీ హ్యాపీ. అన్నీ పాజిటివ్గా అవుతున్నాయి, హ్యాపీ.
యా అండ్ ప్రమోషన్ చాలా మారింది. లైక్ ఇంతకుముందు మీ ప్రమోషన్స్ ఎక్కువగా మేమర్స్ దగ్గర చూసేవాళ్ళం మేము. అది అంటే కొన్ని పెయిడ్ ఉండొచ్చు, ప్రమోషన్ ప్రమోట్ చేయడానికి మార్కెటింగ్కి, కొన్ని నార్మల్గా కూడా ఉండొచ్చు, మేమర్స్ ద్వారా ఉండేది. ఇప్పుడు మొత్తం మారిపోయింది కా తర్వాత. ఏంటి ఏమన్నా ఒక ఒక అవగాహన వచ్చిందా, ఇది ప్రజల్ని కనెక్ట్ అవ్వడం ఇలాగా, ఆడియన్స్కి ఇలా కనెక్ట్ అవ్వాలి, ఇది వే అని చెప్పి? Because చాలా జెన్యున్గా ఆర్గానిక్గా కనెక్ట్ అవుతున్నాయి. ఎప్పుడైతే కాలో మీరు అంతకుముందు మీరు మాట్లాడడానికి నో కమెంట్స్ అనేవారు ఎక్కువ ఎక్కువ చాలా క్వశ్చన్స్ కావచ్చు, బట్ ఎప్పుడైతే కాలో మీరు బర్స్ట్ అవుట్ అయ్యి, బర్స్ట్ అవుట్ అనకూడదు, చాలా I mean మనసు విప్పి మాట్లాడారు. ఎప్పుడైతే మనసు విప్పి మాట్లాడారో వాళ్ళు కూడా మిమ్మల్ని మనసుల్లోకి ఇన్వైట్ చేశారు. సో ప్రమోషన్ అంతా మారింది. ఈవెన్ దో Dilruba కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు. ఏంటి ఏమన్నా మార్కెటింగ్ ఇలా చెయ్యాలి అని ఏమన్నా మార్పు ఏమన్నా వచ్చిందా మీలో, ప్రమోట్ ఇలా చేయాలని ఏమన్నా?
అదే లేదు బ్రో, మార్కెటింగ్ ఫర్ ప్రతి ఒక్క సినిమాకి ఒక డిఫరెంట్ స్ట్రాటజీ ఉంటుంది. ఒక సినిమాకి చేసింది ఇంకో సినిమాకి చేయలేము. అలానే అంతే, కాకి కంటెంట్ కంటెంట్ బేస్డ్ ఫిలిం అది. నేను కొంచెం గ్యాప్ తర్వాత వచ్చాను, అది అందరికీ కొంచెం కంటెంట్ బాగా నచ్చింది, వాళ్ళు తీసుకున్న విధానం కూడా అలాగే ఉంది. అగైన్ Dilruba ఇది ఒక లవ్ జోనర్, మీరు అన్నట్టు కంప్లీట్లీ మేక్ ఓవర్, ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ నాకు. సో దీని మీద ఎలా కొత్తగా చేద్దాం, ఏం చేస్తే జనాలకి రీచ్ అవుతుంది అని ఒక స్ట్రాటజీ వేసుకొని చేయడం అంతే. సినిమా బై సినిమా కానీ అంతకుమించి ఎక్కువ ఏం ఆలోచించం.
అంటే మీ ఫ్యూ లవ్ స్టోరీస్ కూడా చూసాం, అంటే కొంచెం లవ్ ఉన్న సినిమాలు చూసాం, సమ్మతమే లాంటి సినిమా అయితే కొంచెం ఎక్కువ లవ్ జర్నీ ఉన్న సినిమాలు కూడా చూసాం.
అవును అవును
బట్ అవన్నీ కూడా ఆల్మోస్ట్ సాఫ్ట్గా టచ్ చేసిన సినిమాలు ఉన్నాయి. ఇది వచ్చేసరికి కొంచెం ఇంటెన్స్ ఉంటుందేమో అనిపిస్తుంది, because కొన్ని చోట్ల Dilruba రెడ్ కలర్లో అనిపిస్తుంది. లైక్ కొన్ని సినిమాలు ఉంటాయి కదా, ఈ ఆర్ఎక్స్ హండ్రెడ్ కావచ్చు, అర్జున్ రెడ్డి కావచ్చు, అవి కొంచెం బాగా గట్టి కొట్టినాయి, హార్డ్ హిట్టింగ్ అనమాట.
అవును,
అవి ఈ సాఫ్ట్గా కనెక్ట్ అయ్యే టైప్ కాదు. ఇది కూడా ఏమన్నా ఆ కోన ఆ కోవకి ఏమైనా చెందుద్ది అంటారా?
అదే Very hard hitting ఉంటుంది.
Hard hitting.
మీరు నా నుంచి ఎంత అగ్రెషన్ చూడాలో అంత చూస్తారు. చాలా ఇంటెన్స్గా ఉంటుంది, క్యారెక్టరేషన్ అలా ఉంటుంది. సిద్ధు వాడు నమ్మిన సిద్ధాంతం కోసం వాడు ఎంత వెళ్తున్నాడు, ఎంత హార్డ్ హిట్టింగ్గా ఉంటున్నాయి మాటలు, చాలా చాలా కొత్తగా ఉన్నాడు ఏంటి అని.
సో వింటేజ్ పూరి జగన్నాథ్ గారు హీరోలు ఉండేవారండి. ఈ kind of attitude, I mean అది బాగా ఇష్టం ఆడియన్స్కి అప్పట్లో. పాపం ఆయన ఆయన పక్కకి వెళ్ళారు. ఇప్పుడు ఏమన్నా మీకు అది గుర్తొచ్చింది ఆ వైబ్ ఏమన్నా? ఒక because ఒక మేనరిజం, ఒక యాటిట్యూడ్ ఉంది. మేనరిజం మాకు ఇంకా బయట ఏం పడలేదు, మేబీ సినిమాలు ఏమన్నా ఉంటాయేమో తెలియదు, కానీ ఒక యాటిట్యూడ్ అయితే కనిపిస్తుంది.
అదే
సో ఏమన్నా కనిపించింది మీకు ఆ వైబ్స్ ఏమన్నా వచ్చినాయా పూరి జగన్నాథ్ గారి హీరో?
అదే వైబే ఉంటుంది కంపల్సరీ. ఎవరైతే పూరి గారి హీరోని ఇష్టపడి పూరి గారి మాటలు, అలాగే త్రివిక్రమ్ గారి, పూరి గారిది త్రివిక్రమ్ గారిది బ్లెండ్ చేసి కొడితే మా డైరెక్టర్ కొంచెం అలా ఉంటాడు అనమాట. తన మాటలు కానీ తను ఎలా అయితే చూపించాలనుకుంటున్నాడో క్యారెక్టరేషన్ అలాగే ఉంటుంది. మీరు టీజర్లో చూసినప్పుడు చాలామంది అదే అన్నారు మీరు అన్నది. అండ్ ట్రైలర్ చూసాక ఇంకా అందరు క్లారిటీ వస్తుంది, ఓకే ఈ మీటర్లో ఉంటుంది సినిమా అని చెప్పి.
ఏమైనా మేనరిజమ్స్ ఉంటాయండి అలవాటు అవడానికి?
యా, మేనరిజమ్స్ ఉంటాయి.
ఉంటాయి. Nice nice. So ఇప్పుడు ఇది ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ Dilruba అని పెట్టారు కానీ దిల్ రుబాబ్లా ఉంది, కొంచెం ఎక్కువ రుబాబ్ చేస్తున్నారు మీరు.
నేను రుబాబ్ చేస్తున్నాను.
అంటే అటువైపు నుంచి ఎటువంటి యాక్షన్ వచ్చిందో నాకు తెలియదు, కానీ మీ కో యాక్షన్ దాన్ని ఏమంటారు, రియాక్షనా సంథింగ్, అది అలా కనిపిస్తుంది, ఎక్కువగా రుబాబ్ చేస్తున్నట్టు.
అదే అదే నేనేం రుబాబ్ చేయనండి. ఎదిగో దిల్లు లవ్లో మోసపోయి లవ్లో పడిపోయి ఉంటాయి అన్ని పంచాయతీలన్నీ.
బట్ ఒక పాయింట్ అయితే చెప్పారు, చాలా బాగా నచ్చింది. అంటే ఏంటంటే చాలామంది ఒక నార్మల్గా అబ్బాయి ఎలా స్టార్టింగ్లో నచ్చుతాడు, ఈ క్యారెక్టరైజేషన్ బాగా నచ్చుద్ది ఫస్ట్, ఈ క్వాలిటీస్ కావచ్చు, తర్వాత అదే క్వాలిటీస్ని కొన్ని రోజుల తర్వాత ఏంటి ఇలా ఉన్నావని బ్లేమ్ చేస్తారు.
అవును.
లైక్ ఇప్పుడు మిమ్మల్ని కూడా ఎప్పుడన్నా అలాంటివి జరిగిందా? లైక్ మీరు మొహమాటంగా ఎప్పుడైనా ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఆ మొహమాటం బాగా నచ్చుండొచ్చు, ఇన్నోసెన్స్ కావచ్చు, తర్వాత మరీ ఎంత మొహమాటం అయితే అలాగా అని రివర్స్లో అనొచ్చు, లేదంటే కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ మీరు ఉంటారు మొహం మీద మాట్లాడు, అది స్టార్టింగ్లో నచ్చుద్ది, ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడు సూపర్ అని, తర్వాత మరీ ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ అయితే కష్టం అని చెప్పి అంటారు. అలాంటిది ఏమైనా మీ రియల్ లైఫ్లో ఏమైనా జరిగిందో ఒకటైనా?
ఏ జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైతే ముందు నచ్చుతుందో తర్వాత కొన్ని రోజుల తర్వాత అదే నచ్చదు.
ఏదో ఏదైనా పర్టికులర్ క్వాలిటీ ఉందంటే అలాగే మీలో ఏమన్నా మరీ కొన్ని రోజుల తర్వాత?
పర్టికులర్గా అంటే ఏం చెప్పలేం కానీ అవన్నీ ఎప్పుడో ఐదారు సంవత్సరాల క్రితం జరిగిపోయింటే కానీ పర్టికులర్గానే ఏం లేదు. బట్ ఉంటాయి, అందరి లైఫ్లో ఉంటాయి. మన లైఫ్లో మనల్ని ఇష్టపడిన ప్రేమించే వాళ్ళు ముందు కొన్ని నచ్చుతాయి, తర్వాత అదే నచ్చదు. చాలామంది ninety percent of the people change చేసుకుంటారు. ఓ టెన్ పర్సెంట్ ఇదిగో ఇలాంటి వాళ్ళు కొంచెం మొండిగా ఉంటారు, వాడికి అదే ఇది మొండిగా అన్నారు కదా.
సో మొండిగా ఉన్న వాళ్ళు కదా. ఓకే, సో జనరల్లీ వాళ్ళకి ఏమన్నా సజెషన్ ఇవ్వగలరా? Because ఒక ఒక స్టోరీని ఎక్స్పీరియన్స్ చేసి వచ్చారు మీరు ఒక జర్నీలోంచి. సో అలా ఉన్న వాళ్ళకి ఏంటి చేంజ్ అవ్వాలంటారా? ఒకవేళ అర్థం చేసుకుని ఏమైనా చేంజ్ అవ్వాలంటారా? లేదు ఆ, ఎలా ఉన్నామో జెన్యున్గా అలాగే ఉండాలి, మీ క్యారెక్టర్ బిలీవ్ చేస్తే వాళ్ళే తిరిగి వస్తారు అని అంటారా?
సి మనం ఒక క్యారెక్టర్ని స్టిక్ అనే మనం స్టిక్ అనే దాంట్లో ఒక నిజాయితీ ఉంది అని అంటే అలా స్టిక్ అని ఉండడమే బెటర్ నా ఫీలింగ్. ఎవరి కోసం చేంజ్ అవ్వదు. చేంజ్ అయితే ఎందుకంటే ఆ పక్క వాళ్ళు ఈరోజు ఒకరు ఉంటారు, రేపు ఇంకొకరు పది మంది మారిపోతుంటారు. లైక్ లైఫ్లో చాలామంది వస్తుంటారు కదా, అందరి కోసం మారుతూ ఉంటే మనం మారిపోతాం. మనం మనలా ఉంటేనే better.
Nice. So bike contest అయితే బాగా నచ్చింది, బైక్ కూడా చాలా బాగుంది.
ఓ సూపర్.
ఏమన్నా రెండు మూడు క్వాలిటీస్ చెప్తారా బైక్కి? ఏమన్నా స్పెషల్లీ డిజైన్డ్ అని చెప్పారు మీరు, మీ ఆర్ట్ డైరెక్టర్.
అవును.
ఏంటి ఏమన్నా స్పెషల్లీ డిజైన్ ఏంటి, ఏమన్నా క్వాలిటీస్ చెప్పండి.
అంటే ఫస్ట్ డిజైన్ బైక్ ఏంటంటే ఆ బైక్ మీద ఒకరు మాత్రమే కూర్చోగలరు, ఇంకొకరు సగం మాత్రమే కూర్చోగలరు. కాబట్టి కపుల్స్కి బాగుంటుందని ఫస్ట్ సుధీర్ అలా చేసాడు.
ఓకే.
ఫస్ట్ డిజైన్ చేయడం అయితే అది కొంచెం ఇద్దరు కూర్చోవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, అది నచ్చుతుంది అని చెప్పి. అండ్ స్టైలైజేషన్ చాలా కొత్తగా ఉంటుంది బైక్ అంతా. అది నన్ను ఈ సినిమాలో హీరోయిన్ నన్ను విలన్ అని పిలుస్తుంది. సో కాబట్టి ఆ బైక్ మీద విలన్ అని రాసి ఉంటుంది. అబ్బాయిలకి చాలా మ్యాచ్గా బాగుంటుంది బైక్. నేను వెయిటింగ్ ఎవరు తీసుకెళ్తారా బైక్ అని.
ఏ వింటర్లో మేడ్ చేశారంటే దాన్ని ఏమన్నా వింటర్లో క్రియేట్ చేశారు అంటే ఇంత అంత ఆలోచించారు కదా, ఒకే సీట్ మీద ఇద్దరికి వచ్చింది ఇలాగా.
అదే ఆ టైంలోనే చేసినట్టున్నాడు సుధీర్.
యా, సో ఆ కన్నా సాంగ్ అయితే మీరు దాన్ని బాగా బిలీవ్ చేస్తున్నారు because I mean appreciation అలా వచ్చింది. ఎప్పుడైతే ఆ టీజర్లో బీజిఎం బ్యాక్గ్రౌండ్ అలా ఉందో చాలా బాగా కనెక్ట్ అవుతుంది. సో దాని గురించి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, మీ పర్సనల్ లైఫ్లో అడుగుతున్నాను. మీరు ఏ జింగిలీ అన్నారు ఇందులో, మీ మిమ్మల్ని రహస్య గారు ఏమని పిలుస్తారు, మీరు రహస్య గారిని ఏమని పిలుస్తారు?
అది మా అని పిలుస్తుంది అంతే. అంతే అంతే.
మీరు మా అని పిలుస్తారు. అక్కడి నుంచి అండి, because కన్నా అనేది ఎక్కువగా మోస్ట్ యూజ్డ్ ఫ్రేజ్
అక్కడి నుంచి అదే లేదు సినిమాలో, అంతే, అదేం లేదు సినిమాలో.
ఉన్నా కూడా చెప్పేలా లేరు. Yeah yeah.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.